Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీషోలో మరో ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాను. అదేంటంటే ఇప్పుడు కొత్తగా అందరూ ట్రెండింగ్గా వేసుకుంటున్న లైట్ వెయిట్ జ్యువెలరీ అండి. సింపుల్ చైన్స్ అండి. అన్నీ మనకి ఎక్కువ జీన్స్ మీద కానీ సెలబ్రిటీస్ ఎక్కువ యూస్ చేస్తున్నారు కదండి. అంటే చైన్స్ వచ్చేసి చిన్న చిన్న లాకెట్స్ వస్తున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ లాకెట్స్. అవి ఆర్డర్ పెట్టాను. అవి ఒకసారి క్లియర్గా చూపిస్తాను. చైన్స్ మాత్రం చాలాగా డెలికేట్గా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసే వాళ్ళకైతే సెట్. ఈ చైన్స్ అయితే చాలా స్టైలిష్గా ఉన్నాయండి. మనకి ఇవి వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్కి సిక్స్ వచ్చాయండి. డిఫరెంట్ మోడల్స్ అండి, ఏవి సిమిలర్గా లేవు. ఇది వచ్చి షార్ట్ అండ్ లాంగ్ జాయింట్ లాగా ఇచ్చారంటే ఒకటి పైన షార్ట్ ఇచ్చి కింద లాంగ్ లాగా ఇచ్చి బటర్ఫ్లై ఇచ్చారు లాకెట్. పైన మనకి పర్ల్ ఇచ్చారు, చిన్న పర్ల్. టూ చైన్ మోడల్ లాగా ఇచ్చి సేమ్ జాయింట్ ఇచ్చేసారండి. చాలా క్యూట్గా ఉందండి ఇదైతే. చూడండి, ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇంకొక మోడల్ వచ్చేసి జస్ట్ సింగిల్ చైన్కి పెద్ద పర్ల్ ఇచ్చారండి. ఇవి మనకి జీన్స్ మీదకి అలాంటి వాటి మీదకి అయితే బాగా సెట్ అవుతాయండి. ఇంకా మనం సింపుల్గా డ్రెస్సెస్ మీద, కుర్తా సెట్ మీద కూడా బాగుంటాయి. ఇంకొకటి చూడండి, మనకి ఇలా గ్లాస్ మోడల్లో ఇచ్చారండి. మనం సన్ గ్లాసెస్కి యూజ్ చేస్తాం కదా, అలా మోడల్లో లవ్ సింబల్ ఇచ్చి స్టోన్స్ ఇచ్చారు. అదొక లాకెట్. ఇంకొకటి స్టార్ ఒకటి ఇచ్చారండి లాకెట్. ఇంకొకటి ఒక ఫైవ్ పర్ల్స్ ఇచ్చి ఇచ్చారు రౌండ్గా, అదొక లాకెట్ ఇచ్చారండి. ఇవన్నీ ఫైవ్ నాకు గోల్డ్లో వచ్చేస్తే చైన్స్ ఒక్కటి మాత్రం సిల్వర్లో ఇచ్చేసి స్టార్ లాగా ఇచ్చారు లాకెట్. దానికి మీకు ఒకసారి క్లియర్గా లాకెట్స్ చూపిస్తాను. మనకి చైన్ ఎలా ఉన్నా లాకెట్ ఇంపార్టెంట్ కదండి. చాలామంది లాకెట్ ఏ బాగా ప్రిఫర్ చేస్తారు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.